హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, సో ఈవినింగ్ టైం సరదాగా బయటికి వెళ్తే పానీపూరి తినకుండా ఇంటికి తిరిగి రాము కదండి. సో ఎవరికైనా టక్కుమని బెల్లు కొట్టేది పానీపూరి గుర్తొస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళారంటే పానీపూరి తిని ఎంజాయ్ చేసి వస్తారు. సో నేను కూడా బయటికి వెళ్ళాను, పానీపూరి అయితే తిన్నాను. సో ఇంట్లో వాళ్ళకి కూడా మనం ఏదో ఒకటి తీసుకెళ్ళాలి అని చెప్పి నేను పానీపూరి మసాలా puri తీసుకోవాల్సి వచ్చింది. సో మసాలా puri తీసుకున్నాను, నేను పార్సల్ చేయించుకున్నాను. సో దీన్ని వీడియో తీసుకుంటామని అడిగినప్పుడు వాళ్ళు తీసుకోమని చెప్పారు. సో నేను వీడియో అయితే క్లిప్ చేశాను. సో నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please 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 subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ అండి, మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తున్నారు కదా, మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ అందరూ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే పానీపూరి బండి దగ్గరకు వచ్చేసాము. మేము ఆల్రెడీ పానీపూరి అయితే తిన్నాము. సో ఇంటికి కూడా ప్యాక్ చేయించుకుంటున్నాము. ఇది మసాలా puri అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా puri, సేవ్ puri చాలా ఫేవరెట్ అండి మాకు. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ పానీపూరితో పాటు ఈ రెండు ఐటమ్స్ కూడా తప్పకుండా తింటాము, అన్నీ టేస్ట్ చేసే వస్తాము. సో ఇక్కడ నేను మసాలా puri అయితే పార్సల్ తీసుకుంటున్నాను. మసాలా పూరితో పాటుగా పానీపూరి కూడా ఒక ప్లేట్ పార్సల్ చేయించుకుంటున్నాము. సో ఇక్కడ మనము వీళ్ళు వేసి చేస్తున్న ఇంగ్రీడియంట్స్ మనం వేసి చేసినా కానీ వీళ్ళు చేసిన టేస్ట్ అయితే మనకు రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఇది, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి మసాలా puri అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. street food ఎంతమంది ఇష్టపడతారో కూడా కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరూ కూడా street food అంటే చాలా ఇష్టపడతారు, అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ముఖ్యంగా వాళ్ళైతే పానీపూరి ఫేవరెట్ ఉంటారు. సో ఒకరు ఇద్దరు అని చెప్పేదే లేదు, పానీపూరి అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడే వాళ్ళే ఉంటారండి. సో ఇక్కడ మాకు ప్యాకింగ్ అయిపోయింది. సో ఇప్పుడు పానీపూరికి ప్యాక్ చేస్తారు. సో ఇక్కడ స్వీట్ సాస్ వేస్తున్నారు, అలాగే పానీ కూడా ఇస్తున్నారు.
పానీపూరికి తీసుకుంటున్నామండి. ఇక్కడ పానీపూరి, మసాలా పూరి సూపర్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. చక్కటి మరో వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. సో మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching friends. అందరికీ బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.